వీక్షకులందరికీ నమస్కారం. నిన్న ఉదయం మనం ఒక వీడియోలో కూడా చెప్పుకున్నాం, అమరావతి రాజధానికి ఫేజ్ టూ కింద ల్యాండ్ పూలింగ్ కోసం రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉందని. ఆ తర్వాత మనం వీడియో పెట్టిన తర్వాత జరిగిన క్యాబినెట్ సమావేశంలో క్యాబినెట్ సిఆర్డిఐకి ఇరవై వేల ఎకరాలు ఏడు గ్రామాల్లో ల్యాండ్ పూలింగ్ చేసుకునేందుకు అనుమతించింది. ముఖ్యమంత్రి గతంలోనే అంతకు ముందు రోజే సూచాయిగా చెప్పారు, అమరావతి రాజధాని అంటే ఇదేదో ఇరవై తొమ్మిది గ్రామాలకే పరిమితమైంది కాదు, ఇది మున్సిపాలిటీ చేయను, దీన్ని ఒక మెట్రోపాలిటన్ నగరంగా తీర్చిదిద్దుతాను. మరో ఏడాది కాలంలో అమరావతి రాజధానిలో మౌలిక సదుపాయాలన్నీ దాదాపుగా డెబ్బై శాతం పైగా పూర్తవుతాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి వచ్చే వారికి ఇక్కడ ల్యాండ్ లేకపోవడం వల్ల పెట్టుబడులన్నీ విశాఖ నగరానికి పెట్టాల్సి వస్తూ ఉంది. అమరావతి రాజధానిలో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ, ఐదు వేల ఎకరాల్లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, మరో రెండు వేల ఐదు వందల ఎకరాలు ఉంటే కనుక హైదరాబాదు హైటెక్ సిటీ సమీపంలో ఎలాగైతే సాఫ్ట్ ఇండస్ట్రీస్, IT కంపెనీలు, artificial intelligence, quantum computing, B P O companies, financial అంటే banking, insurance companies, non financial companies, వీటన్నిటిని తీసుకురావడానికి అవకాశం దొరుకుతుంది. దీని ద్వారా దాదాపుగా ఆరు లక్షల ఉద్యోగాలు జనరేట్ అవుతాయి. ఏ రాజధాని అయినా ఎకనామిక్ యాక్టివిటీస్ లేకుండా రాజధానిగా మనుగడ కొనసాగించే అవకాశం లేదు. ఏడు గ్రామాల్లో ఇరవై వేల ఎకరాలు, ఇరవై వేల నాలుగు వందల తొంభై నాలుగు ఎకరాలు భూసేకరణకి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఇందులో రైతులకు సంబంధించి ఒక పదహారు వేల ఎకరాలు పైగా రైతుల దగ్గర నుంచి మరో నాలుగు వేల ఎకరాలు అసైన్ భూములు ఉన్నాయి. అసైన్ భూములకు కూడా ప్రభుత్వం పరిహారం చెల్లిస్తుంది. ముఖ్యంగా పెదపరిమిలోనే చాలా పెద్ద విలేజ్, ఆరు వేల ఎకరాల పైగా పెదపరిమిలో హరిచంద్రాపురం, వైకుంఠపురం, ఎన్రాయి, పెదమద్దూరు, కర్లపూడి ఈ గ్రామాల్లో, ఈ ఏడు గ్రామాల్లో ఫేజ్ టూ కింద అమరావతి రాజధానికి భూసేకరణ చేయబోతా ఉన్నారు. నోటిఫికేషన్ సిద్ధమైంది. రాబోయే రెండు నెలలు మూడు నెలల్లోనే భూసేకరణ ప్రక్రియ పూర్తవుతుంది. ఆల్రెడీ కొన్ని గ్రామాల్లో గ్రామ సభలు కూడా నిర్వహించారు. రైతులు స్వచ్ఛందంగా ఎవరైతే ముందుకు వస్తారో ముందు వాళ్ళ దగ్గర నుంచి ల్యాండ్ పూలింగ్ చేస్తారు. ఇంకా తర్వాత భూమి ఇవ్వడానికి ఎంతమంది రారు అనేది కూడా క్లారిటీ వస్తుంది. ముఖ్యంగా పెదపరంలో అంతర్జాతీయ స్థాయిలో ఒక రైల్వే స్టేషన్ రాబోతా ఉంది. అమరావతి రాజధానికి ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతా ఉన్నారు. ఏదైతే నంబూరు నుంచి పెదపరిమి మీదుగా, నందిగాం మీదుగా ఖమ్మం జిల్లాలోని ఎర్రుబాలెం వరకు తెలంగాణలో యాభై ఏడు కిలోమీటర్ల రైల్వే లైన్కి ఇప్పటికే పెగ్ మార్కింగ్ వచ్చేసింది. భూ ల్యాండ్ కోసం నోటిఫికేషన్ కూడా రైల్వే శాఖ విడుదల చేసింది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతి రాజధానికి ఫేజ్ త్రీ కింద కూడా భూసేకరణ, ల్యాండ్ పూలింగ్, భూ సమీకరణ చేసే అవకాశం ఉందని మంత్రి నారాయణ స్పష్టంగా చెప్పారు. ఆ తర్వాత ఫేసులో కంతేరు, కాజా, తాడికొండ, మోతడక గ్రామాల్లో కూడా భూసేకరణ, భూ సమీకరణ భూ సమీకరణ ముందు ల్యాండ్ పూలింగ్ ఫస్ట్ చేస్తారు. తర్వాత ఒకటి రెండు మంది మిగిలిపోతే భూసేకరణ తప్పదు. రాబోయే రోజుల్లో దాదాపుగా మరో పదిహేను గ్రామాల్లో అమరావతి రాజధాని మరో నలభై వేల ఎకరాల్లో విస్తరించబోతోంది. అంటే దాదాపుగా అమరావతి రాజధాని ఏదైతే ఇప్పుడు కోర్ సిటీ ఉందో అక్కడ నుంచి గుంటూరు నగరం దాకా, ఆల్రెడీ గోరంట్ల దాకా ఆల్రెడీ గుంటూరు విస్తరించింది. తాడికొండ, గుంటూరు, గోరంట్ల వరకు కూడా అమరావతి రాజధాని విస్తరించే అవకాశం ఉంది. ఇక కంతేరు, కాజా గ్రామాలు కూడా అమరావతి రాజధానిలో ఫేజ్ త్రీలో కానీ కలిసిపోతే ఇక మిగిలిపోయే చాలా కొప్పురావూరు అలాంటి గ్రామాలు రెండు మూడు గ్రామాలే ఉంటాయి. వాటిని కూడా గుంటూరు నగరంలో కానీ అమరావతి రాజధానిలో కానీ భూములు కలిపే అవకాశం ఉంది. ఇప్పటికే అమరావతి రాజధాని రైతులు కొంత అసంతృప్తిగా ఉన్నా రాబోయే నాలుగైదు నెలల్లో అక్కడ డెవలప్మెంట్ చూసిన తర్వాత వారిలో కొంత అసంతృప్తి తగ్గే అవకాశం ఉంది. ఇప్పటికే అసైన్డ్ భూములకు సంబంధించిన పరిహారం విషయంలో ప్రభుత్వం క్లారిటీ ఇచ్చేసింది, సమస్య పరిష్కారం అయింది. జరీబు భూముల విషయంలో ఒక రెండు వందల ఎకరాల విషయంలోనే ఇష్యూ ఉంది. అందులో ఒక వంద ఎకరాలు జరీబు భూమిగా ప్రకటించే అవకాశం. మరి కొంతమంది జరీబు ప్యాకేజీ కోసం ఆ క్వాలిఫికేషన్ లేకపోయినా కూడా జరీబు భూమిలో మాది కూడా ఉందని చెప్పేసి మెట్ట భూముల రైతులు పోరాడుతూ ఉన్నారు. వారు పోరాటం ఫలించాలని కోరుతున్నాం. అమరావతి రాజధానిలో ప్రతి రైతుకి ఇచ్చిన ఫ్లాట్స్కి లేఅవుట్ ఆల్రెడీ చాలా ప్రాంతాల్లో వేశారు. అయితే గత ప్రభుత్వంలో రాళ్ళన్నీ పీకిపోయి కొంతమంది త్రాస్టులు పునాదులు వేసుకున్నారు ఇల్లు నిర్మించుకునేటప్పుడు. మరలా రాళ్ళు వేయటం, నంబర్లు కేటాయించడం, ప్రతి రైతుకి భూమి రిటర్నబుల్ ఫ్లాట్స్ చూపించడం, ఆ భూములకి జోన్లుగా విభజించి రోడ్లు నిర్మించడం, విద్యుత్ సదుపాయం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ రాబోయే పద్దెనిమిది నెలల్లో పూర్తి చేయబోతున్నారు. అమరావతి రాజధానిలో ఒకసారి కనుక డెవలప్మెంట్, మౌలిక సదుపాయాలన్నీ ఏర్పడితే అమరావతి సమీప ప్రాంతాల్లో రైతులు కూడా భూములు ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. వ్యవసాయ రంగం ఎలాగూ బాగలేదు, వ్యవసాయం చేయడానికి ఎవరు ఇంట్రెస్ట్గా కూడా లేరు. అయితే ఓపెన్ మార్కెట్లో అమ్ముకుంటే ఎకరం నాలుగు కోట్లు ఐదు కోట్లు వస్తూ ఉంటే ప్రభుత్వం పన్నెండు వందల గజాలు ఇస్తాం, పన్నెండు వందల యాభై గజాలు ఇస్తామంటే రైతులు ఎదురు తిరిగే అవకాశం. అమరావతి రాజధాని ప్యాకేజీ రేపు ఏడు గ్రామాల ప్యాకేజీ ఒకే రకంగా ఉంటుందా, కొన్ని మార్పులు ఏమైనా ఉంటాయా అనేది రాబోయే రెండు మూడు రోజుల్లో కొంత క్లారిటీ రాబోతోంది. అమరావతి రాజధానిలో ఇప్పటికే సీడ్ యాక్సెస్ రోడ్డు సంక్రాంతి నాటికి ఉండవల్లి ఓల్డ్ హైవే ఏదైతే ఉందో దానికి కనెక్ట్ చేయబోతా ఉన్నారు. ప్రధానంగా ఆ కనెక్టివిటీ కనుక కంప్లీట్ అయితే ఎలాగో విజయవాడ వెస్ట్ బైపాస్ కూడా అందుబాటులో రాబోతా ఉంది. అమరావతి రాజధానికి అన్ని ప్రాంతాల నుంచి యాక్టివిటీస్ ఊపందుకునే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో అమరావతికి సంబంధించి ఒక కీలక పెట్టుబడి రాబోతా ఉంది. దానికి సంబంధించి మరిన్ని వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.